అమెరికా ఇరాన్కి అల్టిమేటం జారీ చేసింది. 24 గంటల నుంచి 72 గంటల లోపు ఏ క్షణమైనా సరే మీపై దాడి చేస్తాం. ఎందుకు? ఒకరా ఇద్దరు కాదు, 100 200 కాదు, 1000 2000 కాదు, 3000 మంది చనిపోయారని ఇప్పుడు అధికారికంగా వచ్చినటువంటి లెక్కలు. కానీ అనాధికారికంగా దాదాపు ఒక 12,000 మంది నుంచి 15,000 మంది చనిపోయినట్లుగానే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి లెక్కలు చెప్తున్నాయి. ఎందుకంటే బాసద్దు అంటే ఈ యొక్క ఏదైతే ఇరాన్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఇస్లాం కోసం, అంటే దేశం కోసం కాదు, ఇస్లాం కోసం పోరాడుతున్నటువంటి దళాలు అక్కడ విచక్షణ రహితంగా ఆందోళనకారుల మీద దాడులు చేసి చంపేశారు. ఒకే ఏరియాలో 500 మందిని, 300 మందిని ఇలా చంపేస్తుంటే ఇంకా వాళ్ళు భయపడిపోరా? సో దీనివల్ల ఏమవుతుంది, ఇంతమందిని చంపేశారు కాబట్టి ఆందోళనకారులకి మేము సపోర్ట్గా అయతుల్లా అలీ ఖమేనీ పని పడతాం, ఆ విధంగా మేము సైనిక చర్య ఉంటుంది, ఇప్పుడు ఇరాన్ని కూడా రక్షిస్తాం, ఇరాన్ ప్రజలకు మేము సపోర్ట్ చేస్తామని ట్రంప్ ఏమొచ్చేసి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఇరాన్ విదేశాంగ మంత్రి సయ్యద్ అబ్బాస్ అరాగ్చి మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారికి ఫోన్ చేసి విషయం చెప్పారు. ఏ క్షణమైనా ఏదైనా జరగవచ్చు, మీ సపోర్టు మాకు కావాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భారతీయులకి ఒక అడ్వైజరీ జారీ చేయడమే కాకుండా వీళ్ళని సురక్షితంగా భారత్ తీసుకువెళ్ళేటటువంటి ఏర్పాట్లైనా లేదా సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లేటటువంటి ఏర్పాట్లైనా మీరు చెయ్యండి, భారతీయులకి ఏమీ కాకూడదనేది మా ఉద్దేశం అన్న విధంగా మాట్లాడారు. అలాగే ఆ మాటలతో పాటు భారతదేశం యొక్క సపోర్టు కూడా ఇరాన్కి ఉండాలి. భారతదేశం సపోర్టు ఇరాన్కు ఉంటే గనక అటు ట్రంప్ వెనకడుగేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే చైనా కూడా సపోర్ట్ చేస్తుంది, రష్యా, చైనా వీళ్ళు ఇరాన్కి ఎలాగో డైరెక్ట్గా స్నేహితులు. మనం కూడా ఇరాన్ దగ్గర చాలా దౌత్యంగా చాలా వ్యాపారం కూడా చేస్తున్నాం, దౌత్యపరంగా కావచ్చు, లేకపోతే ఈ ట్రేడ్ పరంగా కావచ్చు, మంచిగానే ఒక టాప్ 5లో ఉన్నటువంటి దేశాల్లో మన దేశం కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మీ యొక్క సపోర్ట్ కూడా మాకు కావాలి అని ఇప్పుడు అరాగ్జీ అయితే మాట్లాడడం జరిగింది. జైశంకర్ గారు దీన్ని స్వయంగా తన ఎక్స్ ఖాతాలోనైతే పెట్టారు ఈ విషయాలన్నీ కూడా. అలాగే ఆయన ఇండియన్ వాషనరీ అసోసియేషన్ అధ్యక్షుడు, చైర్మన్ ఆయన సంజయ్ గారిని కూడా కలిసి ఇప్పుడున్నటువంటి పరిస్థితులన్నీ కూడా విమర్శించారు. ఆయన ఇందులో సభ్య దేశాలుగా ఉన్నటువంటి అన్ని దేశాధినేతలతో కూడా జైశంకర్ గారు మాట్లాడుతున్నారు.